నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. యాక్సిడెంట్ అయిన స్వప్నికను చూడటానికి మల్లికా మేడం, మహేష్లు ఇద్దరూ వచ్చారు. ఇంతలో లాస్య వచ్చిందంటూ తెలిసిన రవలి పరుగున వెళ్ళింది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తన తల్లి వెళ్ళిన వైపు చూసి కోపంగా ఒక అడుగు ముందుకు వేయబోయాడు విజయ్. దాంతో అతని చేయి పట్టుకుని ఆపింది స్వప్నిక. స్వప్నిక, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు తేల్చుకోవాలి. నీకేం తెలియదు, నన్ను ఎందుకు ఆపుతున్నావు చెప్పు అని సీరియస్గా అడిగాడు విజయ్. అతని సీరియస్నెస్ని అర్థం చేసుకున్న స్వప్నిక అక్కడ ఏమవుతుందో ఆమె ఊహించగలిగింది. అందుకే, అవసరమా విజయ్, లాస్య వచ్చినంత మాత్రాన మనకేమవుతుంది చెప్పు, ఇది మన హాస్పిటల్. ఇప్పుడు మీరు వెళ్ళి లాస్య ముందు అత్తయ్యతో గొడవ పడటం అసలు బాగుండదు అని అంది స్వప్నిక. నువ్వు ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తావు, నీ గురించి తప్ప అని విసుగ్గా అన్నాడు విజయ్. వాళ్ళ మాటలు విన్న మల్లిక మేడం, చూడు విజయ్, ప్రతిసారి మనకు ఆవేశం మంచిది కాదు, స్వప్నిక చెప్పింది కరెక్ట్ అని అంది. అక్కడ ఉన్న మహేష్ మాత్రం, అసలు వీళ్ళకేం తెలుసు విజయ్ గాడి మొండితనం, వీళ్ళు వద్దన్నా వాడు ఖచ్చితంగా వెళ్ళి తీరుతాడు అని మనసులో అనుకున్నాడు మహేష్. అప్పుడు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఛా అంటూ అక్కడ ఉన్న స్టూల్పై తన చేత్తో పంచిచ్చాడు విజయ్. అది ఐరన్ స్టూల్ కావడంతో దెబ్బకు పెద్ద శబ్దం చేస్తూ లోపలికి నొక్కుపోయింది. ఆ పంచ్ పవర్ ఎలా ఉందంటే ఎవడికైనా అది తాకితే వాడు రక్తం కక్కుకుని అక్కడికక్కడ చచ్చేవాడు. అతని దూకుడు ఎలా ఉంటుందో స్వప్నికకు తెలుసు, అందుకే ఆపింది. అక్కడ ఉన్న వెదర్ని కంప్లీట్గా మార్చాలన్న ఉద్దేశంతో మహేష్ ఏం చేశాడంటే, అవును విజయ్, ఈ రాక్షసి ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటుంది అని అనుమానంగా అడిగాడు. ఏమో ఎవడికి తెలుసు అని చిరాగ్గా అన్నాడు విజయ్. కొంపదీసి ఈ యాక్సిడెంట్ వెనక ఈ రాక్షసి ఉందేమో అని మళ్ళీ అన్నాడు మహేష్. మేబీ అయ్యుండొచ్చు అని అంతా విన్న తర్వాత అప్పుడు నోరు విప్పింది మల్లికా మేడం. సరే అత్త, ఇప్పుడు నువ్వు చెప్పినట్టే కానీ అయినా లాస్యతో మాట్లాడాక అమ్మ ఎలాగో ఇండైరెక్ట్గా మాటలు వదలడం లాంటిది చేస్తూనే ఉంటుంది, అప్పుడు మనకు ఈజీగా తెలుస్తుంది అని అన్నాడు విజయ్. మల్లికా మేడం నవ్వుతూ, ఏమా కొత్త పెళ్లి కూతుర ఎలా ఉన్నావు అని స్వప్నికను నవ్వుతూ పలకరించింది. బాగానే ఉంది మేడం అని అంది స్వప్నిక. మళ్ళీ ఈ డమ్ డమ్ మేడం అని ఎందుకమ్మా, చక్కగా ఆంటీ అను, ఓ సారీ ఆంటీ వద్దు కానీ పిన్ని అను, పోనీ నీకు ఇష్టమైతే అమ్మ అను అని మెల్లిగా అంది మల్లికా మేడం.
అది విన్న స్వప్నిక చిన్నగా నవ్వుతూ బాగానే ఉందమ్మా అని అంది. ఆ మాటలకు ఇద్దరి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. ఇంతలో తన పర్సనల్ రూంలోకి గబగబా వచ్చిన రవలికి అక్కడ ఫోన్లో తన ముఖాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తున్న లాస్య కనిపించింది. అమ్మా లాస్య, బాగున్నావా? ఇన్ని రోజులకా రావడం? నువ్వు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నీకు కోపం వచ్చిందని నాకు అర్థమైంది అని ఎగ్జైట్ అవుతూ అంది రవలి. ఆమెను చూస్తే లాస్య కళ్లకు చాలా ప్రశాంతంగా కనిపించింది. అంటే ఈ సీఈఓ కొడలు బాగానే నచ్చుంటుంది. వరల్డ్ ఫేమస్ SNS కంపెనీనే ఏలుతున్న ఆ స్వప్నికకు వీళ్ళ కొంపను దారికి తీసుకురావడం ఒక లెక్క కాదు. అదే జరిగితే తన పగ చల్లారదు. తను వీళ్ళ కొంపలో మంట పెట్టంది ఎలా తగలబడిపోతుంది? అందుకే ఇక్కడ రవలి మనసులో కుంపటి అంటించిపోతే అప్పుడు ఆ సీఈఓకి దాని రోగం కుదురుతుంది అని మనసులో అనుకుంది లాస్య. ఇదేంటి ఈ అమ్మాయి ఉలుకు పలుకు లేకుండా అలా నన్ను చూస్తుందేంటి అని మనసులో అనుకున్న రవలి ఆమెను మళ్ళీ పలకరించింది. ఏమా లాస్య, ఏంటలా చూస్తున్నావు? నా చీర బాలేదా అని అడిగింది. మీకేమాంటీ, మీరు అంతా బాగానే ఉంటారు, నేనే బాలేను అని లేని బాధను తెచ్చుకుంది లాస్య. అదేంటమ్మా అలా అంటావు? పరశురామ్ ఇండస్ట్రీకి ఒక్కగానొక్క వారసురాలివి, నీ వెనుక కోట్ల కొద్ది ఆస్తి ఉన్నదానివి, నీకెందుకమ్మా బాధ అని ఆశ్చర్యంగా అడిగింది రవలి. మీకు అలాగే కనబడుతుందా ఆంటీ? ఎంత ఉంటే ఏం లాభం? చిన్నప్పటి నుండి విజయ్ నేను కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం, అతని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అలాంటిది తెలిసి కూడా నన్ను వదిలిపెట్టి 2 సంవత్సరాల పాటు లవ్ చేసుకున్నామని చెప్పి ఎవరు లేరన్నట్టు ఆ సీఈఓని పెళ్లి చేసుకున్నాడు. అలాంటప్పుడు నేను ఎలా బాగుంటానాంటీ అని కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటూ అడిగింది లాస్య. అదంతా విన్న తర్వాత యాక్సిడెంట్ అయ్యాక స్వప్నిక అంటే మెల్లిగా మెత్తబడుతున్న రవలి మనసు ఒక్కసారిగా బండలా మారిపోయింది. అయ్యో లాస్య, నువ్వు బాధపడకు. ఈ స్వప్నిక విజయ్ లైఫ్లో ఇంకో 6 నెలలుంటే ఎక్కువ. నేను తనని ఇంటిలోంచి కాదు, నా కొడుకు లైఫ్లోంచే బయటపడేసే ఒక మాస్టర్ ప్లాన్ వేశాను అని స్వప్నికకు తనకు మధ్య జరిగిన ఛాలెంజ్ ఇష్యూ గురించి చెప్పింది రవలి. అది విన్న లాస్య ఎగిరి గంతేసినంత పనిచేసింది. అబ్బో, ఈ రవిచంద్ర ఫ్యామిలీ అంటే చాలా మంచిదని, ఎవరి జోలికి పోదని, ఎవరిని నొప్పించదని సొసైటీలో చాలా పెద్ద పేరే ఉంది. తన దాకా వస్తే కానీ వాళ్ళు ఎంత మంచి వాళ్ళో తెలియదు. ఈ రవలి బాగానే ప్లాన్ వేసింది అని కసిగా అనుకుంది లాస్య. అయ్యో ఆంటీ, మీకు ఆ స్వప్నిక గురించి తెలియదు. ఇంత పెద్ద కంపెనీని ఒంటి చేత్తో నడిపిస్తుంది. తనకు మన ఇల్లు ఓ లెక్క అని భయపడుతున్న దానిలా అంది. ఒక నవ్వు నవ్విన రవలి, అయ్యో ఆఫీసులో తను బాస్, అందుకే భయపడి చస్తారు. కానీ ఇంట్లో నేను దీప ఆంటీలమే బాసులం. మీ అంకుల్ ఉమేష్ అంకుల్ తాతయ్య మాకు ఎదురు చెప్పరు. వాళ్ళు ఏది చేసినా వాళ్ళ ఆఫీసులలో తప్ప ఇంట్లో ఏముండదు అని ధీమాగా చెప్పింది రవలి. తమకి చెప్పి చెప్పి తాము వినకపోగా వాళ్ళు అలా అయ్యారని రవలికి తెలుసు.
అలాగే.
తన కొడుకు విజయ్ని అంత ఈజీగా హ్యాండిల్ చేయలేమని, అతన్ని ఎదుర్కోవడం చాలా కష్టమని తెలుసు.
అందుకే కర్ర విరగాలి, పాము చావాలి. దాంతో ఈ 6 months operation. అవునాంటీ, మీ సీఈఓకు యాక్సిడెంట్ అయిందని న్యూస్లో చూపిస్తున్నారు. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని తప్పు చేశారంటీ. అదే ఆ యాక్సిడెంట్ టైంలో ఆమె బదులు విజయ్ ఉంటే ఎలా ఉండేది? ఆ సీఈఓ ఓ అమ్మాయి కాబట్టి సరిపోయింది, కారుని కొంచెం మెల్లిగా నడిపి ఉంటుంది. అదే మీ అబ్బాయి అయితేనా చాలా స్పీడ్ కదా అని రవలి మనసులో ఓ బాంబు లాంటి డౌట్ క్రియేట్ చేసింది లాస్య. సరే ఆంటీ, మరి నేను ఒకసారి ఆ సీఈఓను చూసి వెళతాను, మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి చూడలేదని అనుకుంటారు అని అంది లాస్య. మల్లిక మేడం ఇంటి నుంచి సూప్ తీసుకురాగా దాన్ని తీసి స్వప్నికకు తాగించబోయింది. తను తాగిస్తానని ఆమె చేతిలోని బౌల్ తీసుకున్న విజయ్ స్వప్నిక పక్కన కూర్చుని కొద్ది కొద్దిగా ఆమె నోటికి స్పూన్తో అందించసాగాడు. లవ్ అనేది ఇంత పనిచేస్తుందా అని ఆశ్చర్యంగా అనుకున్న మహేష్, ఏమైనా నీకు హ్యాట్సాఫ్ చెప్పాలి సిస్టర్, మా వాడి కొమ్ములు వంచి సెట్రేట్ చేసావు అని నవ్వుతూ అన్నాడు. దానికి స్వప్నిక నవ్వుతూ, అదేం లేదన్నయ్య, విజయ్ పర్ఫెక్ట్ జెంటిల్మ్యాన్, మనం అతన్ని సెట్రేట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం స్పీడ్ ఎక్కువ అంతే అని అంది. ఆమె సూప్ తాగడం అయిపోగానే అవునా అనే అర్థం వచ్చేలా ఓ చిరునవ్వు ఆమె వైపు విసిరి టిష్యూ పేపర్తో ఆమె పెదవులను నెమ్మదిగా అద్దాడు విజయ్. అప్పుడే అక్కడ లాస్య అడుగుపెట్టగా అతను ప్రేమగా స్వప్నికను చూడటం కనిపించిన ఆమె, గుడ్ సీఈఓ స్వప్నిక, ఇక్కడ కూడా నీ లైఫ్ చాలా బాగుంది, ఎనీవే ఎలా ఉంది నీ ఒళ్ళు అని వెటకారంగా అడిగింది లాస్య. దానికి విజయ్కి కోపం రాగా, సారీ లాస్య, చిన్న కరెక్షన్, ఇక్కడ ఉన్నది సీఈఓ కాదు, నా భార్య స్వప్నిక విజయ్, మిసెస్ స్వప్నిక విరాజ్ రవిచంద్ర అని స్వప్నిక ముఖం మీద పడుతున్న జుట్టును సవరిస్తూ సీరియస్గా చెప్పాడు విజయ్. అతన్ని అలా చూసి జెలస్తో కుతకుతలాడిపోయిన లాస్య, ఓ సారీ విజయ్, మర్చిపోయాను, స్వప్నిక ఎలా ఉంది మీకు అని అడిగింది మళ్ళీ. బాగానే ఉంది అని చెప్పి నీరసంగా నవ్వింది స్వప్నిక. ఓకే మరి విజయ్, నువ్వు ఫోన్లో కూడా దొరకడం లేదంట, డాడీ నిన్ను ఒకసారి కలవమని చెప్పారు, ఎప్పుడు వీలవుతుందో ఆయనకి ఫోన్ చేసి చెప్పు, బాయ్ అని అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది లాస్య. లాస్య గురించి పూర్తిగా తెలిసిన మల్లిక మాత్రం చాలా టెన్షన్ పడుతూ, విజయ్, ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరి గురించి నువ్వు చాలా ఈజీగా తీసుకుంటున్నావు. పరశురాం డబ్బులు పెట్టాడే తప్ప ఏ రోజు బిజినెస్ గురించి ఆలోచించింది లేదు. ఎదుటివాడిని భయపెట్టడం, వాడి బిజినెస్ లాక్కోవడం లాంటి పనులు తప్ప సిన్సియర్గా కష్టపడింది లేదు, బ్రెయిన్కి పని చెప్పింది లేదు అని అంది మల్లిక. అత్త, బిజినెస్ అన్న తర్వాత ఇలాంటివి కామన్, వీటిని పట్టించుకోవద్దు అని అన్నాడు విజయ్. విజయ్, నువ్వు తప్ప అతని ఆగడాలకు ఎవ్వరూ ఎదురు తిరిగింది లేదు. నీ తెలివికి అతని అతి తెలివి తోడైతే వాళ్ళు మొత్తం తన గుప్పిట్లో ఉంటుందని పరశురాం తన కూతురు లాస్యను నీపైకి ఎరగా వేశాడు. కానీ దానికి నువ్వు చిక్కకుండా తప్పించుకోవడంతో ఆయన చాలా కోపంగా ఉన్నాడు. పరశురాం కంటే ఆయన్ని మించిన మాయలాడి ఈ మాయలేడి లాస్య.
ఈ తండ్రి కూతుళ్ళు కలిసి ఎస్ఎన్ఎస్ కంపెనీకి ఏం చిక్కులు తెస్తారో ఏంటో. ఇప్పుడు ఈమె రావడం వెనుక ఏదో సీక్రెట్ ఉంది. నువ్వు ఇక్కడికి వచ్చాక నీతో చాలా మాట్లాడాలని అనుకున్నాము, కానీ రావడం రావడమే మరో సమస్యలో ఇరుక్కున్నావు అని అంది మల్లిక. మల్లిక మేడం మాటలు విన్న విజయ్ సీరియస్గా చూస్తూ, అత్త వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, సమస్యల మీద సమస్యలు చెప్తున్నారు తప్ప దానికి పరిష్కారం ఏంటో చెప్పట్లేదు. దాన్ని సాల్వ్ చేయాలని చూడాలి తప్పితే భయపడి పక్కకు తప్పుకోవడం వేస్ట్, లేదంటే అని అన్నాడు విజయ్.
అదే మనల్ని చంపేస్తుంది
అప్పుడు స్వప్నిక మధ్యలో కలగజేసుకుని, విజయ్ సాల్వేషన్ ఏంటి అంటే మీరు ముందు జరిగిన గతం తెలుసుకుంటే దాని వెనక జరుగుతున్న అసలు విషయం బయటపడుతుంది అని చెప్పిన స్వప్నిక మెల్లిగా ఒక 1 సెకండ్ ఊపిరి వదిలి తీసుకున్న తర్వాత తిరిగి మల్లిక వైపు చూస్తూ, మేడం ఓ సారీ అమ్మ, మన ప్రోడక్ట్ లాంచింగ్ తర్వాత మన కంపెనీతో లావాదేవీలున్న వాళ్ళతో గెట్ టుగెదర్ పార్టీ పెట్టించాల్సింది, కానీ వీలు కాలేదు. ఇప్పుడు పెట్టిద్దాం. అక్కడ వచ్చిన వాళ్ళ గురించి విజేకు ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళు ఎవరు, ఏంటి, ఎలాంటి వారు అన్నది మనం చెప్పేద్దాం అని అంది స్వప్నిక. సరే నువ్వన్నది కరెక్టే, కానీ నువ్వు ఇలా ఉన్నప్పుడు ఎలా అని అడిగాడు విజయ్. అరే మహి, తొందరగా వెళ్ళి కాఫీ పంపించరా, చాలా తలనొప్పిగా ఉంది అని అన్న మల్లిక వైపు చూసిన మహేష్ సరే పిన్ని అని డోరు బయటకు వెళ్ళాడో లేదో గబగబా లోపలికొచ్చాడు. అతను వచ్చిన వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంట్రా ఏమైందిరా అని అడిగింది మల్లిక మేడం టెన్షన్గా. ఆ పిన్ని, అదే భువనేష్ వస్తున్నాడు అని చెప్పాడు మహేష్. అతను ఎందుకు వస్తున్నాడో, ఎవరి కోసం వస్తున్నాడో అర్థమైన మల్లిక గంభీరంగా మారింది. స్వప్నిక ముఖం సీరియస్గా మారింది. వాళ్ళలో ఆ మార్పును చూసిన విజయ్ ఆశ్చర్యపోయాడు. ఏంటి వీళ్ళు ఇలా మారిపోయారు అని అనుకున్నాడు మనసులో విజయ్. ఎవరత్తా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అని అడిగాడు విజయ్. మల్లిక ఏదో చెప్పబోయేంతలో రూమ్లోకి భువనేష్ కేశవ్తో పాటు అడుగుపెట్టాడు. రూమ్లోకి రాగానే అందరినీ చూస్తూ good morning all of you అని పలకరించాడు భువనేష్.
ఎత్తుగా
తెల్లగా బాడీ బిల్డర్ లాంటి కండలు తిరిగిన బాడీతో, ఒంటి నిండా హై అండ్ ఎక్సెసరీస్తో బ్లాక్ ఫుల్ సూట్లో ఉన్న అతన్ని చూడగానే, ఒక బౌన్సర్లా కనిపిస్తున్న అతన్ని చూడగానే who are you అన్నట్టు ఆటోమేటిక్గా విజయ్ లెఫ్ట్ ఐబ్రో పైకి లేస్తూ ఏంటి వీడు ఇలా ఉన్నాడు అని మనసులో అనుకున్నాడు. హాయ్ ఆంటీ, హాయ్ మహి అని వాళ్ళని పలకరించి బెడ్ పైన ఉన్న స్వప్నికను చూసి హాయ్ స్వప్నిక అని ఆమె వైపు ఓ చిరునవ్వు విసిరి విజయ్ వైపు కళ్ళు తిప్పాడు. ఎత్తుగా ఉండి దానికి తగ్గ లావుతో, మరీ బాడీ బిల్డర్లా కాకుండా ఎక్సర్సైజ్ బాడీతో సింహం లాంటి సన్నని నడుము, పచ్చని పసిమి ఛాయ, పై రెండు బటన్స్ తీసిన నేవీ బ్లూ డెనిమ్ షర్టు నుండి క్లీన్గా వ్యాక్స్ చేసిన విశాలమైన ఛాతీ మెరుస్తూ కనిపిస్తుంది. నల్లని ఒత్తైన క్రాఫ్, పెద్ద పెద్ద కళ్ళు, వాటికి కాపలాగా పొడవైన కనురెప్పలు, లైట్గా గడ్డం పెరిగి ఎర్రని పెదవులకు బార్డర్లా నల్లని మీసకట్టు, చురుగ్గా కదులుతున్న కళ్ళతో తననే మెస్మరైజ్ చేస్తున్నంత అందంగా ఉన్న వీజేను చూసి ఒక్కసారి షాక్ అయ్యాడు భువనేష్. ఏంటి వీడు నేనే అనుకుంటే నాకంటే చాలా అందంగా ఉన్నాడు అని మనసులో అనుకున్న Bhuvanesh, hello, this is Bhuvanesh from Radhika Industries అని షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్పాడు Bhuvanesh. Yeah hello, this is Vijay Viraj Ravichandra అని భువనేష్ అందించిన చేయిని అందుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు విజయ్. విజయ్ ఇండియా వచ్చే వరకు రవిచంద్ర ఫ్యామిలీ అతని గురించి మీడియా ముందు రివీల్ చేయలేదు. ఇక్కడికి వచ్చాక తనే ఒక పెద్ద వైరల్ న్యూస్ క్రియేట్ చేసుకున్నాడు. అందుకే అందరి దృష్టి అతనిపైనే ఉంది. బాగున్నావా భువి, అమ్మ ఎలా ఉంది అని రాణి నవ్వు తెచ్చుకుంటూ అడిగింది మల్లిక మేడం. ఆమె వైపు చూసిన భువనేష్, హా ఆంటీ, ఎవ్రీథింగ్ ఓకే, అదే మన స్వప్నికకు యాక్సిడెంట్ అయిందని తెలిసి వచ్చాను అని అన్నాడు. Hi Bhuvi, how are you అని మహి కూడా పలకరించాడు. దాంతో అతని వైపు చూసిన వెంటనే, మేము బాగానే ఉన్నామోయ్, నువ్వేంటి మీ బావ రాగానే మమ్మల్ని అందరినీ కలవడం మానేశావు, క్లబ్కి కూడా రావడమే లేదు అని అడిగాడు భువనేష్. ఆ ఏం లేదు, ఏదో పని అంతే అని నీళ్లు నమిలాడు మహేష్. ఏం సీఈఓ గారు మాపై ఇంకా కోపం తగ్గలేదా అని స్వప్నికను చూస్తూ అడిగాడు భువనేష్. అదేది అర్థం కాకపోవడంతో సీరియస్గా చూస్తూ ఉన్నాడు విజయ్. ఈ వెధవ పద్ధతి అస్సలు బాగాలేదు, వీడి తోక ఖచ్చితంగా కత్తిరించాలి, వీడు స్వప్నికను చూసే చూపులోనే ఏదో తేడా కనపడుతుంది అని మనసులో కోపంగా విసుగ్గా అనుకున్నాడు విజయ్. అతని చూపుల్లో తేడా గమనించిన భువనేష్ ఇదే సందనుకుని, సారీ బ్రో, మీకు ఇక్కడి విషయాలు ఏమీ తెలియవు కదా అని విజయ్తో అన్నాడు. ఆ మాటలు అనడంతో విజయ్ మనసులో ఏదో ఒక డౌట్ క్రియేట్ చేయాలని అనుకున్నాడు భువనేష్. విజయ్ను చూసిన మొదటి చూపులోనే టీవీలో చూసి వీడియో కదా బాగానే కనపడుతున్నాడని అనుకున్నాడు. కానీ అతని అందం చూసిన వెంటనే భువనేష్కి ఎక్కడో మంట మొదలైంది. ఎలాగైనా అతన్ని తక్కువ చేయాలని అనుకున్నాడు అతను. చెప్పండి సార్, ఏంటిలా వచ్చారు అని సీరియస్గా అడిగింది స్వప్నిక. అదేంటమ్మా అంత మాట అనేసావు, నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసాక మావాడు ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాడంటే నమ్ము, నిన్ను చూద్దామని పరుగు పరుగున పరిగెత్తుకొచ్చాము అని అన్నాడు కేశుమామ. నా పెళ్ళానికి యాక్సిడెంట్ అయితే వీడెందుకు పరిగెత్తుకు రావడం అని మనసులో చిరాగ్గా అనుకున్నాడు విజయ్. ఏం పర్వాలేదు అంకుల్, గండం నుండి తప్పించుకున్నాను అని అంది స్వప్నిక. అప్పటికే విజయ్ అందాన్ని చూసిన భువనేష్కి ఎక్కడో చిరచిరామంటూ ఉంటే, ఏంటి బ్రో, వరల్డ్ ఫేమస్ బిజినెస్ సామ్రాట్వి, వరల్డ్ రిచెస్ట్ ఫ్యామిలీస్లో నెంబర్ 1 అయిన రవిచంద్ర ఫ్యామిలీస్కి ఏకైక వారసుడివి, అయినా నువ్వు ఇంత సింపుల్గా ఉన్నావేంటి, డబ్బును భలే ఆదా చేస్తున్నావే అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు భువనేష్.
సారీ భువనేష్ గారు, స్టేటస్ సింబల్స్ అయినా అవన్నీ తగిలించుకుని రావడానికి ఇక్కడ పెళ్లి జరగలేదు, నా వైఫ్కి యాక్సిడెంట్ అయింది అని అంతకంటే వెటకారంగా అన్నాడు విజే. విజే స్వప్నికని తన వైఫ్ అని అనగానే అతని నాలుకను కత్తిరించాలన్న కోపాన్ని మనసులో చంపుకున్న భువనేష్, ఏమో అనుకున్నాను, వీడు కూడా కొంచెం తేడాలాగానే ఉన్నాడు, వీడి అందం చూసి నాకే మతిపోతుందంటే ఇక ఆడవాళ్ళ సంగతి ఎవరు చెబుతారు అని మనసులో అనుకున్న భువనేష్, ఎనీవే విజే, మిమ్మల్ని ఇలా కలుస్తానని నేను అస్సలు అనుకోలేదు, ఒకసారి వీలు చూసుకొని మా ఇంటికి రండి అని ఇన్వైట్ చేశాడు భువనేష్. అతను అలా అనగానే ఆ మాటలకు చిన్నగా నవ్విన Vijay, thanks for your inviting Bhuvanesh, మీరే మా ఇంటికి రావాలి, మా ఇంట్లో రేపు సాయంత్రం ఒక పెద్ద గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేశాం, ఫస్ట్ ఇన్విటేషన్ మీకే అని చెప్పాడు నవ్వుతూ విజయ్. అతను అంత సడన్గా డిసిషన్ తీసుకుంటాడని తెలియని స్వప్నిక, మల్లిక, మహేష్లంతా ఒక్కసారి ఒకరి ముఖాలొకరు అయోమయంగా చూసుకున్నారు. అసలు విజయ్ ఎప్పటికప్పుడు ఇలా డిసిషన్స్ ఎందుకు మారుస్తున్నాడో అర్థం కాని వాళ్ళు ఇంతకుముందు ఎవరి గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదన్న మనిషి ఇప్పుడు ఇలా ఎందుకన్నాడని ఆశ్చర్యపోయారు. అలా కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ స్వప్నిక వైపు ఓ చూపు విసిరి వెళ్ళిపోయాడు భువనేష్. అది చూసి ఆమె చిరాగ్గా మొహం పెట్టుకుంది. అది గమనించిన విజయ్, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, అది తెలుసుకోవాలి, అయినా స్వప్నిక గురించి తనకేం తెలుసని ఇలా ఆలోచిస్తున్నాడు అని మనసులో అనుకున్న విజయ్ ఒక్కసారి విసుగ్గా తల విదిల్చి చాలా కోపంగా మహి వైపు చూస్తూ, ఏరా నీ కాఫీ ఏమైందిరా, కాశ్మీర్ నుండి వస్తుందా ఏంటి, ఇంకా ఎంతకు తగలడదేం అని చిరాగ్గా అడిగాడు విజయ్. అదేంట్రా బాబు, ఉండి ఉండి నాపై కోపంగా లేస్తావేంటి అని మహేష్ అక్కడి నుంచి వెళ్ళబోగా ఇంతలో కాఫీ తీసుకుని ఒక ఆయమ్మ వచ్చి, బాబు డాక్టర్ అమ్మ కాఫీ పంపించారు అని ఫ్లాస్క్ నుండి కాఫీని కప్పుల్లో వంపి అందరికీ అందించింది. కాఫీ తాగుతూ ఆలోచిస్తున్న మల్లిక సడన్గా తన మనసులో ఏదో అనిపించగానే, అవును వీడెందుకొచ్చాడు, లాస్య వచ్చింది ఓకే, మరి వీడెందుకొచ్చాడో నాకు అర్థం కావట్లేదు అని ఆగిపోయింది. ఇక్కడ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన లాస్య తన బ్యాగ్ ఒక మూలన విసిరిపారేస్తూ కాళ్లకున్న చెప్పులను ఒకవైపు విసిరి కొట్టింది. గబగబా తన రూంలోకి వెళ్ళి దడాలున తన రూమ్ డోర్స్ వేసుకుంది. ఆమె అలాగే వస్తుందని ఊహించిన పరశురాం ఆయమ్మ కుసుమను పిలిచి ఏమైందో చూడమని చెప్పాడు. ఇంతకీ భువనేష్ స్వప్నికల మధ్య ఏం జరిగింది? అసలు వాళ్ళిద్దరి మధ్య ఆ కోల్డ్ వారికి కారణమేంటి? అతన్ని చూడగానే మల్లిక, మహేష్, స్వప్నికలు ఎందుకు అనీజీగా ఫీల్ అయ్యారు? అదేంటో విజయ్ కనిపెడతాడా? కనిపెడితే అతని రియాక్షన్ ఎలా ఉంటుంది? లాస్య తర్వాత తీసుకునే నిర్ణయం ఏంటి? యాక్సిడెంట్ చేయించింది భువనేష్ కాదు, లాస్య కాదు, మరి ఎవరు చేయించారు? ఇంతకీ స్వప్నికతో మాట్లాడే ఆ అన్నోన్ పర్సన్ ఎవరు? వీళ్ళందరి మధ్య అసలు ఏం జరుగుతుంది? అది తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న తర్వాత వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
మీరందరూ ఈ స్టోరీని 2 అప్డేట్స్ ఇమ్మని అడుగుతున్నారు. నేను అలాగే 2 అప్డేట్స్ ఇవ్వడం మొదలుపెట్టాను. అంతేకాదు, ఇప్పుడు టైం మేనేజ్మెంట్ కూడా కొంచెం కుదరట్లేదు. దాన్ని కూడా తొందరలోనే క్యూర్ చేసుకొని మీకు ఇన్ టైంలో అందిస్తాను. మరి అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్.